అక్కడ మరొక కండిషన్ ఉందండోయ్. నిన్న కూర్చుకున్నానుగా అని అనుకోకూడదు. ఆ మన్నా ఏనాటికి ఆనాడే కూర్చుకోవాలి. నిన్నేనండి కన్నీళ్లతో యేసయ్య పాదాలు కడిగేశాను, నిన్నేనండి మనసారా ప్రార్థన చేసేసాను, నిన్నేనండి గుండెల్లో చేర్చేసుకున్నాను, నిన్నేనండి దేవునికి చోటిచ్చేసాను, చాలా మారిపోయానంటే కుదరదు. నిన్న నిన్నే, ఈరోజు ఈరోజే, ఏనాటి కానాడే, ఏ పూట కాపూటే ఆ మన్నాను కూర్చుకోవాలి. That is condition. నిన్న యేసయ్యను సంతోషపరిచాను కదా అన్న అనుకోకూడదు. నిన్న అయిపోయింది, మరి ఈరోజేంటి? ఈరోజు నువ్వు కూర్చుకో. ఏనాటి కానాడే, ఏనాటి కానాడే, ఏనాటి కానాడే నువ్వు కూర్చుకోకపోతే ఆనాడు నీకు శక్తి ఉండదు. ఆ రోజు నీరసమైపోతావు. నిన్నే వచ్చాను యాక్టివ్గా ఉన్నావు, అబ్బా దేవుడు కార్యం చేసేస్తాడు, పొడి చేస్తాడు, ఇటు చేస్తాడు, ఆకాశం విప్పేస్తాడు, నన్ను ఇది నింపేస్తాడు అన్నావు. నిన్న నా కుటుంబాన్ని కట్టేస్తాడు, నన్ను ఉత్తరించేస్తాడు, నన్ను పైకెత్తేస్తాడు, నాకు నిరీక్షణ ఉందన్నావు. ఈరోజేమో ఎందుకు ఈ దరిద్ర బతుకంటున్నావు? నిన్నేగా చెప్పావు దేవుడు నా పట్ల కార్యం చేసేస్తాడు, నా స్థితి మార్చేస్తాడు, నాకు నమ్మకం ఉందని అన్నావు నిన్న. మరి ఈరోజు వచ్చేసరికి కూలైపోయావు, సప్పబడిపోయావు. నిన్నటి ఆహారం నిన్నే శక్తినిస్తుంది, ఈ దినం ఆహారం ఈరోజు శక్తినిస్తుంది. ఆ ఆహారాన్ని ఏనాటి కానాడే కూర్చుకునవలెను. స్తోత్రం చెప్పండి. యేసయ్యను ఏనాటి కానాడే మన హృదయంలో సమకూర్చుకోవాలి. ఈరోజు యేసు నీలో లేడంటే నువ్వు నీరసిల్లిపోతావు. ఈరోజు యేసు నీ జీవితంతో కలిసి అడుగులేయటం లేదంటే ఈరోజు నువ్వు యేసయ్యను నీ హృదయంలో కూర్చుకోలే, వచ్చేసి దాంట్లో కూర్చోలేడు. నువ్వు ఉండనివ్వుగా, నువ్వు సామాన్యుడివా? నీ కోపం, నీ ఆవేశం, నీ ఆగ్రహం, నీ అసూయ, నీ ద్వేషం ఇవన్నీ చూస్తే దాంట్లో ఆయన ఎట్ట అడ్జస్ట్ అవుతాడు? ప్రభా సారీ అయ్యా సారీ అంటూ ఏనాటి కానాడే అబద్ధాన్ని అమన్నాను నువ్వు కూర్చుకోవాలి. స్తోత్రం. దేవుని వాక్యాన్ని కూడా దేవుని వాక్యం కూడా ఆహారం కనుక పోల్చబడింది. దేవుని వాక్యాన్ని కూడా నేను నిన్నానుగా, ఆదివారం ఒక పూట వచ్చి దేవుని వాక్యం వినిపోతే వారం అంతటి సరిపోద్దా బిడ్డ? చాలదు. ఒకరోజు తిని వారం అంతా ఉపవాసం ఉంటున్నావా నువ్వు? పందికొక్కలా తింటున్నావు రోజుకు 3 సార్లు. మరి ఆదివారం ఒక రోజు వాక్యం వింటే నువ్వు శక్తి వచ్చేస్తా రాదు. దిన దినము దిన దినము దిన దినము ఈ వాక్యాన్ని, ఈ జీవాహారాన్ని నువ్వు కూర్చుకోవాలి. ఈరోజు నువ్వు లేఖనం చదవలేదంటే నువ్వు బలహీనం అయిపోతావని అర్థం. నువ్వు ఆత్మలో శక్తివంతుడిగా ఉండలేవని అర్థం. దేవుని కొరకు నువ్వు జీవించలేవని అర్థం. ఒక్కొక్కడు పళ్ళెం కాడ కూర్చుంటే గంట సేపు తింటాడు కదా, మరి బైబిల్ కాడ కూర్చొని అని చెప్తాను అంత వచ్చేసి వీడికి ఈ చదవాలంటే చదవలేడు. ఇటు కూర్చొని చదివేశాడు, ఎక్కడ కూర్చొని చదివేశాడు, క్యాలెండర్లో కూర్చొని చదివేశాడు, అయిపోయింది ఇటు బతుకు. నీ కడుపు నిండా నీకు శక్తినిచ్చే వరకు దాన్ని కూర్చుకోవాలి. వాక్యం ఆ రోజు నువ్వు చదవలేదు, జీవాహారమైన వాక్యాన్ని ఆ పూట నువ్వు కూర్చుకోలేదంటే అర్థమేంటి తెలుసా? ఆ రోజంతా నువ్వు నీరసంగానే ఉంటావు. ఆ రోజు దేవుని కొరకు బ్రతకలేవు. ఆ రోజు దైవిక శక్తి నీకు ఉండదు. యూట్యూబ్లో ఎవడో మాటలు వింటామని చెప్తలే నేను, ఎవరిదో ఒకటి తినరా బాబు చెవులో పెట్టుకుని అని చెప్తలే నేను. నీ గ్రంథం ఇవ్వబడింది, దాన్ని చదివి ధ్యానం చేయి, పట్టించు, ఆ వాక్యాన్ని నువ్వు అనుభవించు. ఆ జీవాహారమైన ప్రభువైన యేసుక్రీస్తును ఏ నాటి కానాడే, ఏ రోజు కా రోజే, ఏ పూట కా పూటే నువ్వు కూర్చుకో. ఆ షరతు కూడా ఒకటి ఉందండోయ్, కూర్చుకోవటానికి నువ్వు ఎప్పుడు పడితే వెళ్తే అప్పుడు దొరకదు అది. సూర్యుడు ఉదయించక మునిపే నీ పాలులోకి వెళ్ళి, చెప్పరే, సూర్యుడు ఉదయించక మునిపే నీ పాలులోకి వెళ్తేనే ఉంటుంది అది. సూర్యుడు ఉదయించిన తర్వాత నువ్వు వెళ్తే మన్నా నీకు దొరకదు, కరిగిపోతుంది. ఎప్పుడు పడితే అప్పుడు నువ్వు ఇష్టానుసారంగా వెళ్తానంటే కుదరదు. దిన ఆరంభంలోనే starting minutes, starting seconds, starting minutes, నువ్వు లేవగానే, నువ్వు పడక మీద లేవగానే వెంటనే కాలకృత్యాలు తీర్చుకొని స్నానాలు చేసి మనుషులు ఎవరితో మాట్లాడకుండా, కుటుంబ సంబంధ బాంధవ్యాలు, టీలు టిఫిన్ల జోలికి వెళ్లకుండా అక్కడికి వచ్చేయాలి.
ప్రారంభ గడియలే, నీ దిన ఆరంభ గడియలే. ఆరంభ గడియలంటే కంటే ఆరంభ సెకండ్సే ఈ వాక్యంతో నువ్వు ప్రారంభించాలి. ఒక దైవిక శక్తి నిన్ను అలుముకుంటుంది, ఒక దైవిక బలం నిన్ను అలుముకుంటుంది. నేను నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చెయ్యగలను అన్న విశ్వాసం వెల్లడవుతుంది. ఈ శోధన నేను జయించగలను అన్న విశ్వాసం వెల్లడవుతుంది. ఒక్కొక్క అడుగు వేస్తావు, బలముతో వేస్తావు, శక్తితో వేస్తావు. ఈరోజు ఏదో శుభకరమైన పరిస్థితులు కనబడుతున్నాయి అని అంటావు, శుభం చూస్తావు, శుభం అనుభవిస్తావు, బలవంతునిగా మార్చబడతావు. నేను కూర్చుకున్నానుగా మన్నా అంటే కుదరదు. ఏనాడు ఆనాడే కూర్చుకోవాలి అనండి, అనండి. ఏనాడు ఆనాడే కూర్చుకోవాలి. దిన ఆరంభంలోనే, ప్రారంభ సెకండ్స్లోనే తండ్రితో, కుమారునితో, పరిశుద్ధాత్మతో సహవాసం. Good morning, praise the Lord. తండ్రి నీకు స్తోత్రమయ్యా. దిన ఆరంభం తండ్రితో, దిన ఆరంభం కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తుతో, దిన ఆరంభం పరిశుద్ధాత్మతో స్టార్ట్ చేసి ఆయనతో కాసేపు సహవాసం చేసి, ఆయనతో కాసేపు మాట్లాడేసుకొని, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవునితో సహవాసం చేసి కాసేపు మాట్లాడేసుకొని, కాసేపు వారితో సంభాషించేసుకొని, చెప్పాల్సిందల్లా వాళ్ళతో చెప్పేసి, ఆయన నీతో ఏం మాట్లాడతాడో ఆ మాటలన్నీ లేఖనాల్లో నుండి కూర్చుకొని, లేఖనం చదివేటప్పుడు అది ఎందు వాక్యం, వాక్యం దేవుడు, నా వాక్యం దేవుడు, త్వర త్వరగా అయిపోవాలి, 2 నిమిషాలు అయిపోవాలి యేసునామంలో. ఎవడు చదవమన్నాడు నిన్నట? ఒక వచ్చిన దగ్గర ఆగిపో. నువ్వు ఎన్ని అధ్యాయాలు చదివావని దేవుడు అడగడు. నీకేం అర్థమైంది? లేఖనం చదువుతున్నప్పుడు ఆ పదం కాడ ఆగిపో, అక్కడ ఆలోచించు, దీని అర్థం ఏంటి, దీని భావం ఏంటి. ఆ వచ్చిన నీకు అర్థమయ్యే వరకు ముందుకు వెళ్ళకూడదు. దాంట్లో ఉన్న అంతరార్థం నువ్వు తెలుసుకోవాలి. అలా నువ్వు ధ్యానం చేస్తూ ఉంటే ప్రభు వాక్య ప్రత్యక్షతలు ఇస్తాడు, నీతో మాట్లాడతాడు. దాన్ని కూర్చుకోవాలి. అప్పుడు బ్రేక్ఫాస్ట్, అప్పుడు టీ, అప్పుడు ఇంట్లో వాళ్ళకి గుడ్ మార్నింగ్, అప్పుడు బయట వాళ్ళకి గుడ్ మార్నింగ్. లేవంగానే హాయ్ గుడ్ మార్నింగ్, లేకపోతే ఇక్కడ తన్ను దీన్ని.
ఈ చెత్త రకానికి అంతా గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్. ఏసైకి చెప్పటం వీడికి ఉండదు సమయం. ఈ దరిద్రుడు ఎట్ట దరిద్రుడు. మొదట మన సహవాసం తండ్రితోనూ కుమారునితోనూ పరిశుద్ధాత్మతో. తండ్రితో ఏం చేయాలి చెప్తాను. ప్రార్థన చేయాలి తండ్రికి. తండ్రికి మనవి చేసుకోవాలి. కుమారుడైన దేశైతే ఏం చేయాలి? అనుభవించాలి ఆయన్ని. ఏంటి అనుభవిస్తూ thanks ప్రభువా, నీకు స్తోత్రం, నువ్వు నాకు ఆహారం అయ్యావు, నువ్వు నాకు జీవజలం అయ్యావు, నువ్వు రక్షణ అయ్యావు, నువ్వు నాకు కేడమయ్యావు, నువ్వు నా ఆశ్రమయ్యావు, నువ్వు నా విమోచన అయ్యావు. Thank you Jesus. ఆయన్ని అనుభవించాలి. తండ్రిని అనుభవించలేం మనం. తండ్రికి విజ్ఞాపన చేయాలి భయభక్తులతో. యేసయ్యను అనుభవించాలి. Thanks ప్రభువా, నువ్వు నాకు ఆహారం అయ్యావు, నువ్వు నాకు జీవమయ్యావు. ఆయన అనుభవించాలి. మన పరిశుద్ధాత్మతో ఏం చేయాలి? నన్ను నడిపించు. ఇప్పుడు పరిశుద్ధాత్మ కాలం ఇది. తండ్రి కాలం ముగించబడింది, కుమారుని కాలం ముగించబడింది. పరిశుద్ధాత్మ దేవుని కాలంలో మనమున్నాం. మనల్ని నడిపించేవాడు పరిశుద్ధాత్ముడు, ఆలోచన ఇచ్చేవాడు పరిశుద్ధాత్ముడు. ఆలోచన చేత, బలము చేత, శక్తి చేత, జ్ఞానము చేత, వివేకం చేత ఇవన్నీ మనలో పుట్టించి అడుగు వేయించి మనల్ని సక్సీడ్ చేయటానికి అనుక్షణం ప్రయత్నించేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. అందుకే దినారంభాన్ని ఆయన చేతిలో పెట్టాలి. పరిశుద్ధాత్మదేవా, నా మంచి నాయకుడు నువ్వు, నన్ను నడిపించు. నా బలహీనతలను చూసి మీరు సహాయం చేస్తారు. నేను ఏ త్రోవలు గుండా వెళ్ళాలో నాకు తెలియదు. ఈ దినం నా యెడల తండ్రి సంకల్పం నెరవేర్చబడటానికి నేనేం చేయాలో నేను ఎరుగను. ఒకసారి అయ్యా, ఈ దినమంతటిలో మీ జోక్యాన్ని నా మీద ఉంచండి అయ్యా. ఉంచో చెయ్యి, దవడ పగలు కొడతాడు దేవుడు. అని డిమాండ్ ఏంటంటే ప్రార్థన చేసేటప్పుడు బ్రతిమాలుకోవాలి. నీ నాయకత్వం కింద నేను ఎప్పుడు ఇలా అంటా, ప్రార్థన చేసేటప్పుడు పరిశుద్ధాత్ముడా నీ నాయకత్వం కింద నన్ను ఉండనివ్వండి అయ్యా, ఉండనివ్వండి, నన్ను ఉండనివ్వండి, ఉండునట్లు సహాయం చేయండి.
మీ ఆలోచన చేత, మీ తెలివి చేత, మీ జ్ఞానం చేత, మీ బలము చేత నన్ను నడిపించు. ఎక్కడ స్వ ఆలోచనలు స్వనిర్ణయాలు తీసుకోకుండా సహాయం చేయి. ఎలా తండ్రికి విజ్ఞాపన చేస్తూ కుమారుడైన యేసుక్రీస్తుని అనుభవిస్తూ స్తుతిస్తూ పరిశుద్ధాత్మ ఆధీనానికి మనం అప్పగించుకొని దినాన్ని ఆరంభిస్తే అది కూర్చుకోవటం. నీ దినారంభమే గర్ల్ ఫ్రెండ్తో, బాయ్ ఫ్రెండ్తో, నీ దినారంభమే పనికిమాలిన విషయాలతో, సెల్ ఫోన్తో. అసలు లేఖనం చదవకుండా సెల్ ఫోన్ ఆన్ చేసేవాడు అంత దరిద్రుడు ఈ లోకంలో ఇంకొకడు లేడు. అండ్ ఎటు దరిద్రుడు సైతానికడి సంబంధాడు. బైబిల్ తెరవకుండా సెల్ ఫోన్ ఆన్ చేస్తాడు చూసావా, సైతాన్ ఆధీనంలో ఉన్నాడు. అట్టడు మన పక్కన ఉన్న దరిద్రమే. బైబిల్ ఓపెన్ చేయకుండా నువ్వు ఎలా దాన్ని ఓపెన్ చేస్తావు? నీ టైం ఉండలేదా? ఒక అరగంట ముందులే. ఈ అరణ్య యాత్రలో మనకు దేవుడిచ్చిన జీవాహారం ప్రభు అయినా చెప్పండి, ఆయన్ని మనం అనుభవించాలి, ఆయన్ని మనం అనుభవించాలి. ఆ ఆహారం ఏనాటి కానాటి కూర్చుకోవాలి. స్తోత్రం చెప్పండి. అది ఎప్పుడు పడితే అప్పుడు కాదు, దిన దిన ఆరంభమే. ఇవన్నీ మన్నాను గూర్చి రాయబడ్డ మాటలు.